ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక మొత్తానికి వీకెండ్లో నాగార్జున అడుగు పెట్టి పెట్టగానే హౌస్లో ఉన్న తొమ్మిది మంది కంటెస్టెంట్స్కి సంబంధించిన ఫొటోస్ని అయితే తగిలించి ఇక ఒక్కొక్క హౌస్మేట్ కోసం ఒక టాస్క్ అయితే ఇచ్చేయడం జరిగింది. అయితే ఇక్కడ యశ్విని, సోనియా, నిఖిల్, పృథ్వీ, మణికంఠ, ఇక ప్రేరణ వీరందరికీ అయితే నాగార్జున అండి స్పెషల్ కోటింగ్తో పాటు ఒక స్పెషల్ యాక్టివిటీస్ కూడా చేయించడం జరిగింది. ఇక మణికంఠ విషయానికి వస్తే మణికంఠ ఓన్లీ తన అటెన్షన్ కోరుకుంటాడు, తన కోసం మాత్రమే హౌస్మేట్స్ ఆలోచించాలని అనుకుంటాడు. వాడు బాధలో ఉన్నప్పుడు వాడికి అందరూ హెల్ప్ చేసి పెట్టారు, కానీ వాడికి ఏదైనా అయినప్పుడు మాత్రం అందరూ తన దగ్గర ఉండాలనుకుంటాడు, లేదంటే అగెన్స్ట్గా మారిపోతాడు. అదేంటో ఆ బిహేవియర్ అంటూ విష్ణుప్రియ, నిఖిల్తో పాటు హౌస్మేట్స్ అంతా మణికంఠ ప్రవర్తన ఇది బాలేదు అంటూ తేల్చి చెప్పేస్తూ వచ్చేసారు. ఇక నాగార్జున కూడా ఏమాత్రం ఊరుకోలేదని చెప్పుకోవచ్చు. టిష్యూస్ని అన్ని ఎదురుగా పెట్టి నువ్వు ఎంత ఏడుస్తావో ఏడు, ఇంకా హౌస్లో సింపతి స్టార్గా పెరిగిపోతున్నావు, అసలు అవ్వాల్సిన దానికి అవ్వలేని దానికి ప్రతి విషయానికి ఏడవడం తప్పించి నీ ఆట ఎక్కడా కనిపించడం లేదు, ఏడటానికి వచ్చావా ఆడటానికి వచ్చావా అంటూ మణికంఠకి ఇచ్చి పడేయడం జరిగింది. అలానే యశ్విని తన ఫాదర్ పంపించిన లెటర్ని చూసి చాలా ఎమోషనల్ అవుతూ కనిపించేసింది.